సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించిన కమేడియన్ పృథ్వీరాజ్ ఇటీవల లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో చేసిన వ్యాఖ్యలపై పృథ్వీని టార్గెట్ చేసిన వైసీపీ కార్యకర్తలు గత రెండు రోజులుగా నాలుగు వందల పైగా ఫోన్ కాల్స్ మెసేజ్లు పెడుతూ వేధిస్తున్న వారిపై సైబర్ క్రైమ్ పోలీసులకు కుటుంబ సమేతంగా వెళ్లి ఫిర్యాదు చేసిన పృథ్వీరాజ్ అది చాలా క్రైమ్ అండి అది దాని మీద సైబరాబాద్ నేను కంప్లైంట్ చేశాను పరువు నష్టం పరువు నష్టం దావా కూడా వెళ్తున్నాడు ఇక్కడ ఇచ్చాడు ఆంధ్రాలో మా హోమ్స్టర్ వంగలపూడి అంటే గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నాను అండి అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుందనుకోండి సూపర్ హిట్ నేను చూడవద్దు సినిమా అంట మీరు మానేస్తారా ఎవరికి ఇప్పుడు నా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడారు పృథ్వీరాజు మాట్లాడకుండా ఉంటే లైలా సినిమా గురించి ఇంత పబ్లిసిటీ లేదు ఈరోజు సినిమా విశ్వాంసాన్ని కానీ கராட்டாரு நே மாடே வெரி இது எந்த மஞ்சோ சரங்க பத்நீதி சூப்பர் சூப்பர் டூப்பர் ஹிட்டு சார் ராஜகீயங்கரோ இமேஜ் డామేజ్ చేశారు కాబట్టి మా లాయర్ ద్వారా మా ఓం మనిస్టర్ గారి ద్వారా నేను చూట్ చేస్తున్నాను ఇక మీదట ఎవ్వడు ఎవరి జోలికి పోవద్దు నా జోలికి అని కాదు ఇలాగ ఇంట్లో ఉండే అమ్మాయి మీద ఒకప్పుడు మా జీవితాలతో ఆడుకున్నారు మళ్ళీ ఎంత జరిగినా కూడా ఇంకా పుత్రి అలా అప్పుడు మీ బర్త్డే పదకొండో తారీఖు అన్నాడు గురు అది పదకొండు అన్నాడు మమ్మల్ని ఎలా అన్నాడు అలా అన్నా అంటారు పదకొండు అంటే మీకు ఎందుకు అంత ఉండదు ఉన్నది ఉన్నట్టే మాట్లాడాం మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడారు అది సినిమా సినిమాగా చూడండి సినిమాని ప్రేమించండి హీరో ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు గౌరవించండి సినిమాని హిట్ చేయండి ఎదవ నీచమైన రాజకీయాలు ఉంటే పృథ్వీరాజు పొలిటికల్ సినిమా కూడా చేస్తాడు అప్పుడు చూసుకుందాం అప్పుడు మాట్లాడదాం